గురువుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ గ్రహమైన శుక్రుడు నాలుగో రాశిలో, దైవ బలాన్ని ప్రసాదించే కేతు ఆరో రాశిలో. అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థిక కృషి విజయవంతమవుతుంది. ధనాదాయ మార్గాలను పెంచుకునే వీలు కలుగుతుంది. గృహ వాహనాది యోగాలు సహకరిస్తాయి. విజ్ఞానవంతమైన మార్గంలో కృషి చేసినట్లయితే సకాలంలో బాధ్యతలు పూర్తవుతాయి. ఉద్యోగంలో కూడా కలిసొస్తుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. చెడు ఊహించకుండా మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. దృఢ సంకల్పంతో నిశ్చయాత్మకంగా పనిచేస్తే లక్ష్యం సిద్ధిస్తుంది. అందుకు అవసరమైన కృషిని కొనసాగించాలి. కేవలం ఊహలకే కాకుండా కార్యాచరణ రూపంలో పనిచేస్తే మంచి జరుగుతుంది. ఇదే విధమైన కృషిని వ్యాపారంలో కూడా చూపించాలి. వ్యాపారంలో చూపే చొరవ పనిచేస్తుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. మంచి చెడులను అర్థం చేసుకుంటూ కష్ట నష్టాలకు అతీతంగా కార్యసిద్ధి లభించే విధంగా ధర్మబద్ధంగా పనిచేస్తే దైవానుగ్రహంతో మేలు జరుగుతుంది. తెలియని ఆటంకాల నుండి బుద్ధి బలంతో బయటపడాలి. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. దగ్గర వారితో విభేదాలు రానియవద్దు. శాంతంగా, సున్నితంగా, చిరునవ్వుతో వ్యవహరించాలి. నిరుత్సాహం చెందకుండా మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయండి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శివుణ్ణి దర్శించడం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర కొద్ది కొద్దిగా ఉంచి నమస్కారం చేయండి.